అందరికీ నమస్కారం. శ్రీశ్రీని మహాకవి అని ఎందుకన్నారో తెలియదు, కానీ వారు రాసినటువంటి కవిత్వాన్ని చదువుతుంటే ఒక్కొక్కసారి ఒళ్ళు గగ్గరు పొడుస్తుంది. అరే, మనము మనుషులమే కదా, చీమునెత్తురు ఉన్నవాళ్ళమే కదా, నిరాశలో కూరుకుపోవడం ఏమిటి, చైతన్యంలోకి ఎందుకు వెళ్ళటం లేదు అనేటువంటి భావన కలగక మానదు ఎవరికైనా. అంత ప్రభావితం చేసినటువంటి ఆయన సాహిత్యం, కవిత్వం మరపురానిది. అందులో నాడు రాసింది ఆనాటికి ఈనాటికి ఏనాటికి కూడా చెరిగిపోని ముద్ర వేస్తూ సానుకూల దృక్పథాన్ని అందరిలో కలిగించే విధంగా ఉండే కవిత ఒకటి ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, పడి లేచిన కెరటంలా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే ఓడిపోయారో, ఎక్కడైతే జనం తనను విశ్వసించలేదో అక్కడే మళ్ళీ విశ్వాసం పొంది అఖండ మెజారిటీతో గెలిచి ఈరోజు ఒక మార్పు కోసం పరితపిస్తున్నటువంటి వ్యక్తిగా మన ముందు నిలిచారు. యువతకు ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తిగా కూడా కనపడుతున్నారు. నిజమే. అందుకే ఈ కవిత్వం, కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేతకాకపోతే పాకుతూ పో, అంతేకాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతినిందని, స్నేహితుడు ఒకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలాగే ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగసి ఎగసి పడుతుంటే, తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్ళు కూడా నీ ముందు తల దించుకునేలా చేయగల సత్తానిది. అలాంటిది ఇప్పుడొచ్చిన ఆ కాస్త కష్టానికి తలంచేస్తే ఎలా? సృష్టిలో చలనం అన్నది ఏదీ ఆగిపోకూడదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసి కసిగా ప్రవహిస్తుందే ఆ నెత్తురుతో సహా ఏది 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 ఆగిపోవడానికి వీల్లేదు. లే, బయలుదేరు. నిన్ను కదలనివ్వకుండా చేసిన ఆ మానసిక బంధాల సంకెళ్లను తెంచేసుకో. పడ్డ చోటు నుండే పరుగు మొదలుపెట్టు. నువ్వు పడుకునే పరుపు నిన్ను చేదరించుకోకముందే బద్ధకాన్ని వదిలేయి. నీ అద్దం నిన్ను ప్రశ్నించకముందే సమాధానం వెతుక్కో. నీ నీడ నిన్ను వదిలేయకముందే వెలుగులోకి వచ్చి. మళ్ళీ చెప్తున్నా, కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్కని చిందిస్తేనే చరిత్రను తిరిగి రాయగలవని తెలుసుకో. చదువుతుంటేనే ఏదో తెలియని ఒక చైతన్యం మన మనస్సుల్లో శరీరానికి ఆవహిస్తుంది కదా, ప్రవహిస్తుంది కదా. మరి దాన్ని ఆచరించే ప్రయత్నం చేస్తే అందరూ కూడా సానుకూల దృక్పథంతో మనమే కాదు, దేశం, రాష్ట్రం కూడా పురోభివృద్ధిలో ఉండటానికి మన వంతు సహకారం అందించగలం. ధన్యవాదాలతో ఇంత గొప్ప కవిత్వాన్ని అందించినటువంటి మహాకవి శ్రీశ్రీకి, అలాగే విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.